దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరొక్కసారి దేవుడు తన వాక్యంతో మనందరినీ దర్శించడానికి నడిపించిన ఆ కృపామయుడికి వేలాది వందనాలు. మీ అందరికీ కూడా వందనాలండి. దేవుడు ఈరోజు మనతో మా ఒక మంచి వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి దిగి వచ్చి మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పైవ వచనములో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడెము. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది. దేవాది దేవుడు ఈరోజు తన మహిమగల వాక్యముతో మనల్ని దర్శించడానికి వచ్చి మనతో మాట్లాడుతున్నటువంటి మాట ముప్పైవ వచనములో, దేవుడు యథార్థవంతుడు కాబట్టి యెహోవా వాక్కు నిర్మలము. ఈ రెండు విషయాలు మన సర్వోన్నతుడి దగ్గర మనము గ్రహించాలండి. మనము ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, ఆనందంతో ఉన్నా, సంతోషంతో ఉన్నా, లేక వాటికి విరోధమైన పరిస్థితులలో కూడా మనం ఉన్నా కూడా మనం గ్రహించాల్సింది ఏం ఏమని సెలవిస్తున్నాడు తన వాక్యంలో. ముందు మనం ప్రార్థన చేస్తున్నటువంటి పరిశుద్ధుడు, మనకు సహాయము చేయువాడు, మనల్ని లేవనెత్తుకొనివాడు, ఆదరించువాడు ఎటువంటి వాడై ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ఆయన ఏమై ఉన్నాడని వాక్యంలో సెలవిస్తున్నాడు ఆయన అంటే, దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడేము అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నువ్వు ప్రార్థన చేసే దేవుడు, రేపు నీకు జవాబిచ్చే దేవుడు, నువ్వు ఉన్న స్థితిలో నుంచి నీవు లేవనెత్తుకునే దేవుడు, నిన్ను ప్రతి సమయమందును ఆదుకొని నడిపించి బలపరుస్తున్న నీ పరిశుద్ధుడు ఏమై ఉన్నాడు? ఆయన యథార్థవంతుడై ఉన్నాడు. మనమున్న పరిస్థితులకు దేవుడు ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరిచాడో, ఏ ఏ వాక్కులనిచ్చి మనల్ని ఆదరించాడో, ఇంకెన్ని స్థితులలో మనం కృంగిన స్థితిలో ఉన్నా, పడిపోయిన స్థితిలో ఉన్నా, దుఃఖములో ఉన్నా, వేదనలో ఉన్నా, ఏది ఉన్నా కూడా మనల్ని దేవుడు ఆదరించే దేవుడై ఉన్నాడు. ఆ ఆదరించే దేవుడు ఏమై ఉన్నాడు? ప్రతి దేవుని బిడ్డ తెలుసుకోవాల్సింది, ఆయన యథార్థవంతుడై ఉన్నాడు. ఆ తర్వాత ఆయన ఎలా ఉన్నాడు? ఆయన చెప్పే మాట, ఆయన వాక్కు అంటే ఆయన నోటు నుంచి వచ్చే వాక్కు ఈరోజు మన ఊపిరి, మన జీవము, మన జీవితము, మన నడవడిక, సమస్తము సమస్తము మన ఉనికి అన్నీ మన ఆధారపడి ఉన్నది మనము దేవుని వాక్యము మీద మాత్రమే. ఆ వాక్కు ఎటువంటిదంట? నిర్మలమైనదనంటండి ఆ వాక్కు. అంటే ఇందులో ఏ కల్మషము లేదు, ఏ గూఢార్థము లేదు, యథార్థత కలిగిన ఆ పరలోక తండ్రి వాక్కు నిర్మలమైన వాక్కు అయి ఉన్నది, ఖచ్చితంగా నెరవేర్చే వాక్కు. ఆ తర్వాత ఆ వాక్కు కలిగిన ఆ దేవుడు ఏమై ఉన్నాడు? తన శరణు జొచ్చు వారికి అందరికీ కూడా ఆయన కేడేమై ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో నిలబడి దేవుని వైపు చూస్తున్నావో, ఆనందముతో ఉండి మనం దేవుణ్ణి స్తుతించడం చాలా తక్కువ, కానీ అనేక శ్రమలలో ఉండి వేదనల్లో ఉండి ఆ పరలోక తండ్రి వైపు చూసేదే నిత్యము జరిగే పని అయి ఉందండి. కాబట్టి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, ముందు నువ్వున్న పరిస్థితుల్లో నీకు సహాయం చేసేవాడిని నేనేమై ఉన్నానో గుర్తు చేసుకోమ్మా. ఎందుకంటే నిన్ను పిలిచిన దేవుడను, నిన్ను విమోచించిన దేవుడను, నీవు నా సొత్తని చెప్పిన పరలోక తండ్రిని నేనేమై ఉన్నా, యథార్థవంతుడనై ఉన్నా. ఆ తర్వాత నా వాక్కు నిర్మలమైనదై ఉన్నది. ఈ లోకములో నిర్మలమైనది, యథార్థమైనది ఏదైనా ఉంది అని అంటే అది ఒక దేవుడు, ఆ తర్వాత ఆయన వాక్కు మాత్రమేనండి, ఇంకొకటి లేదు. అందుకే ఆయన సెలవిస్తూ చెప్తున్న మాట, దేవుడు యథార్థవంతుడై నువ్వు ఉన్న పరిస్థితుల్లో నువ్వు గ్రహించాల్సిన మొట్టమొదటిది, నీవు ప్రార్థన చేస్తున్నవాడు, నీవు సహాయం అడిగినవాడు, ఎవరి దగ్గర నుంచి సహాయం అందుకోవాలని ఎదురు చూస్తూ నువ్వు మొరపెడుతున్నావో ఆ దేవాది దేవుడు ఎలా ఉన్నాడు, యథార్థవంతుడై ఉన్నాడని గ్రహించాలి. అంటే నీ ప్రతి సమస్యకు నీకు మార్గము కలుగజేసే దేవుడై ఉన్నాడు, ఆయన చెప్పింది నెరవేర్చే దేవుడై ఉన్నాడని గ్రహించగలిగితే ఆయన ఇచ్చే మాట, ఆయన నీ కొరకు ఉంచిన ఈ జీవగ్రంథములోని వాక్కైనా వాగ్దానమైన ఏదైనా ఆ వాక్కు ఎటువంటిది, నిర్మలమైన వాక్కు. ఆ వాక్కు ఏం చేస్తుంది నీ దగ్గరకు వచ్చి, నువ్వు దేవుని శరణు జోచితే, అంటే నువ్వు ఉన్న పరిస్థితుల్లో దేవుని కాళ్ళు పట్టుకుంటే, నువ్వు ఉన్న పరిస్థితుల్లో దేవుని మీద నీవు ఆధారపడితే, నువ్వు ఉన్న స్థితిగతులలో నిన్ను లేవనెత్తే వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అటువంటి దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు ఆయన ఏమంటున్నాడు, తన శరణు జొచ్చు వారికి అందరికీ ఆయన ఏమై ఉన్నాడు, కేడేమై ఉన్నాడు, కేడెమై ఉన్నాడు. చాలా బలం వస్తుంది కదండి ఈ వాక్యము ద్వారా. నిన్ను ఆదరించే వాళ్ళు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే, అప్పటికప్పుడు నీకు జవాబు చెప్పి ఆ సమస్యలో విడిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నీ దేవుడు మాత్రమేనండి. నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు మాత్రమే, నిన్ను నడిపించుకున్న దేవుడు మాత్రమే, నీ కొరకు బలియాగముగా సమర్పించుకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమేనండి. అందుకే ఆయన దేవుడు యథార్థవంతుడై ఉన్నాడని గ్రహించాలి. రెండవదిగా ఆయన వాక్కు నిర్మలమైనదని గ్రహించాలి. మూడవదిగా ఈ రెండు గ్రహించినటువంటి మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆయన కాళ్ళు పట్టుకుంటూ, ప్రభా నువ్వే శరణమయ్యా, నువ్వే నాకు దారి ప్రభా, నువ్వే నా దిక్కు దశలై ఉన్నావు తండ్రి, నా ఈ సమస్యలో నన్ను ఆదరించువాడు బలపరచువాడు నీవయ్యా అని మనం ఆయన వైపు మనము చూస్తే మనకందరికీ, అంటే శరణు జొచ్చిన వాళ్ళకందరికీ, ఆశ్రయము కోరి ఆయన సన్నిధిలో ఉన్న వారికి అందరికీ ఆయన కేడెమై ఉన్నాడని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు సమస్యను నువ్వు కృంగిపోతున్న స్థితిలో ఉండి సోలిపోతున్నావేమో, దేవుని దగ్గరికి రాగలవా? దయచేసి వచ్చి నీ భారము, నీ యొక్క వేదన ఆ పరిశుద్ధుడికి అప్పగించగలవా? నువ్వు గ్రహించు ముందు ఆయన దేవాది దేవుడై ఉన్నాడు, యథార్థవంతుడై ఉన్నాడు. ఆ తర్వాత నిన్ను వాక్యముతో బలపరిచే దేవుడు, ఆ వాక్కు నిర్మలమై ఉన్నదని నువ్వు గ్రహించి చెప్పగలిగితే ఈరోజు నీ సమస్యలకు జవాబు ఇవ్వడానికి ఆయన నీకు కేడెముగా నిలిచి ఉన్నానని దేవుడు జవాబిస్తున్నాడు. ఇటు కృపతో నువ్వు ఆదరించబడాలని నీ యొద్దకొచ్చి మాట్లాడుతున్నా ఆ సర్వోన్నతుడిని మహిమపరుద్దాం. దేవుడి గొప్ప వాక్యమును ఆశీర్వదించి మనందరి జీవితాలలో ఫలింపు కలచే కలుగజేయునుగాక. Amen, amen, amen.